హలో అండి, నేను మీ Sarala S D vlogs and S D plants. Video నచ్చితే లైక్ చేయండి, ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి మార్నింగ్ గ్లోరీ, అందరూ చామంతులు చూపిస్తుంటారు, అందులోనే ఇంకొక చామంతి మొక్క కూడా ఉంది చూడండి. ఇవి జూన్లో నేను బుక్ చేసుకుంటే నాకు ఆన్లైన్లో చాలా లేట్గా వచ్చాయి, అందువల్ల ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. కాకపోతే నేను పెంచుకున్నవి మాత్రం కొమ్మలతో ప్రాపగేట్ చేసినవి చాలా వచ్చాయి. ఇవి గులాబీలు ఆల్రెడీ మీరు చూసే ఉన్నారు. తర్వాత మార్నింగ్ మార్నింగే ఇదిగోండి ఈ కవర్లో వేసాను, వెరైటీగా ఉన్నాయి కదా. ఇది మాత్రం పాత కుండీలోనే వైలెట్ కలర్ కనిపిస్తున్నాయి కదా, అందులోనే టూ షేడ్స్ ఉన్నాయి. ఈ బ్లూ కలర్ చూడండి ఎంత బాగున్నాయి. ఉదయాన్నే చూస్తూ ఉంటే మార్నింగ్ గ్లోరీ అంటే నైన్కి అంతా మళ్ళీ ముడుచుకుపోతాయి. అందుకని చెప్పేసి కొంచెం ఎండగా ఉన్నప్పుడే, అంటే చలిగాలులు వస్తున్నాయి కదా, ఎండ కోసమని అట్లా పైకి వెళ్ళి కొంచెం వీడియో తీసుకున్నాను అనమాట. ఇవన్నీ పాత కుండీల్లో ఉన్నాయి. ఇవి చిన్న చిన్నగా పెరుగు బకెట్లలోకి మారుస్తున్నానని చెప్పాను కదా, అదండి విషయం. తర్వాత బిళ్ళగన్నేరు, ఇవిగోండి చిక్కుడు పాదులు అన్నీ కొన్ని కవర్లలో వేశాను. ఈ బ్లూ కలర్ చూసారా ఎంత బాగుందో. అవి మళ్ళీ వన్ అవర్ తర్వాత చూస్తే మళ్ళీ ముడుచుకుపోయి ఉంటాయి అన్నమాట. అందుకని ఎర్లీగా వెళ్ళాను. ఇదిగోండి ఇక్కడ ఎల్లోది, ఎల్లోది ఆల్రెడీ పాత మొక్కలే, అంటే సీడ్స్ రాలి మళ్ళీ మొలకలు వచ్చాయన్నమాట. వాటర్ పోస్తూ ఉంటాం కదా, మళ్ళీ చిగుళ్ళు వచ్చాయి చూడండి. ఆ ఎల్లోకి ఆ వైలెట్కి డిఫరెన్స్ చూడండి. అక్కడ ఇంకొకటి ఉంది. ఈ బ్లూ దాంట్లో కంపోస్ట్ ఉందండి. ఇవన్నీ కొద్ది కొద్దిగా క్లీన్ చేసుకుంటూ చూస్తూ ఉన్నాను అనమాట. ఇదిగోండి ఇదొక వెరైటీ. అన్నీ కొద్ది కొద్దిగా బకెట్లలోకి చేంజ్ చేసుకుంటున్నాను. ఇదిగోండి లేటుగా వచ్చిన మొక్కల్ని ఒక్కొక్కటి ఒక్కొక్క కుండీలో నాటాను. ఏది ఏ కలర్ వస్తుందో తెలియదు కదా. చేమంతులు కొన్ని, మందారాలు, నాటు బేబీ పింక్. తర్వాత ఇదిగోండి ఉదయాన్నే వెళ్తే అంత నిండుగా చక్కగా కంటికి చూడడానికి. ఇవి ప్రీవియస్ వీడియోలో ఇవి మొగ్గలుగా ఉన్నాయి కదా.
ఇవి చూడండి ఎంత వెరైటీగా ఉన్నాయో కలర్స్. నా దగ్గర ఉన్నది ఇది మినీ మార్నింగ్ గ్లోరీ. ఇది పాత మొక్కలు కట్ చేసి పెట్టుకున్నవేనండి ఇవి కూడా. ఇదిగోండి అవన్నీ మొక్కలేనండి, అవన్నీ మార్నింగ్ గ్లోరీవే అన్నమాట. ఇక్కడ చూడండి గుత్తులుగా ఎట్లా పూసాయో. అదిగోండి అటువైపు ఇంకా పువ్వులు ఉన్నాయి, నేను అటువైపు మూలకు వెళ్ళలేదు. భలే ఉన్నాయి కదా ఉదయాన్నే. ఇది మాత్రం ఏమంటారు, ఇది మార్నింగ్ గ్లోరీ, ఇది ఒకటి. అందులో ఇంకొన్ని నాటాను. ఆ తర్వాత ఇది ఒక్కటి గ్రీన్ షేడ్ ఇది ఒక్కటి వచ్చిందండి. ఇది ఈ కలరు మీ దగ్గర ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇవి మాస్ రోజెస్ సింగిల్ పెటల్ అన్నమాట. తర్వాత ఇది ఇంకా మొగ్గలు తొడిగి ఉన్నాయి కొన్ని. చూడండి కలర్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెన్స్. అడేనియం ఒకటి లైట్, ఇదేమో డార్క్ కలర్ అన్నమాట. ఇవిగోండి బిళ్ళగన్నేరు ఎక్కడ చూసినా అవే ఉన్నాయి. ఇది ఇది చూసారా భలే ఉంది కదా ఈ కలరు. నిండుగా మొగ్గలతో ఉన్నాయి చేమంతులు. అన్నీ ఒక క్రమంలో పెట్టుకుంటే చూడడానికి చాలా బాగుంటాయి. ఆ తీగలన్నీ కూడా మార్నింగ్ గ్లోరీవేనండి. ఇదిగో చూడండి, ఇదిగోండి ఇది ఒక గులాబీ, అక్కడ మూలన ఇంకొకటి ఉంది. మందారం ఇంకా పూర్తిగా విచ్చుకోలేదు, కొన్ని మొగ్గలతో ఉన్నాయి. ఆ షేడ్ నెట్ తీయాలంటే చాలా హైట్ ఉందండి, పిల్లర్ పైకి కట్టి ఉంది, అందువల్ల తీయలేదు. ఇదిగోండి ఇదొక కలర్, ఇందులోనే డార్క్, ఇందులోనే లైట్ కలర్. ఇదిగో చూడండి ఇక్కడ ఒకటి అనమాట. ఇదిగోండి కరెక్ట్ టైంకి వచ్చి ఉంటే నాకు కూడా ఇట్లా బంచెస్ బంచెస్గా ఉండేవి. ఇవి కెలీడియం అనమాట. ఇదొక వెరైటీ. ఇదిగోండి ఇక్కడ ఒక మొక్క. ఆ ఎల్లోలోనే ఇవి కొంచెం పెద్దవి అన్నమాట. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఒక వెరైటీ, ఇది ఇంకా ఓపెన్ అవ్వలేదు. ఈవినింగ్ టయానికి ఇవన్నీ కలెక్ట్ చేశాను అనమాట. చూడండి, చూడడానికి ఎంత బాగున్నాయి కదా. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
భలే ఉన్నాయి కదా అసలు. వీటిని చూస్తుంటేనే టెర్రస్ మీదకి వెళ్తే మళ్ళీ కిందికి రావడానికి ఒక గంట అన్న స్పెండ్ చేయాలనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ అందరి దగ్గర ఈ కలెక్షన్ ఉంటే కామెంట్ చేయండి. లేదు అంటే అడిగితే నేను ఎక్కడ కలెక్ట్ చేసుకున్నానో మీకు చెప్తాను. అదండి విషయం. ఉంటాను, బాయ్. ఇవి కట్ చేసుకుంటేనే కదా మళ్ళీ మనకి మొక్కలు మొగ్గలకి, మిగతా మొగ్గలకి బలం వస్తుందని చెప్పే ఉద్దేశంతో వీటిని కట్ చేయడం జరిగింది. చాలా పూలు ఉన్నాయి ఇంకా. మరి సమ్మర్ వస్తే ఇవి ఉంటాయో ఉండవో తెలియదు, కానీ ఈసారైనా జాగ్రత్త పరచుకోవాలన్నమాట.